మటన్ బిర్యానీ అంటే చిన్నుకి.
చికెన్ బిర్యానీ.
ఇంకా ఇంకా ఏం కావాలి?
ఒక చికెన్, ఒక మటన్, ఒక మళ్ళీ మిగులుతుంది కదా.
చిన్నుకి పెరుగన్నం.
ఒక వెజ్, ఒక చికెన్, ఒక మటన్.
మా చిన్నుకి పెరుగన్నం.
చికెన్ లాలీపాప్.
అక్కడ హోటల్ వాళ్ళకి ఇచ్చేస్తాం నిన్ను. వెళ్ళిపోతావా? హోటల్ వాళ్ళకి ఇచ్చేస్తాం. మేము వెళ్ళిపోతాము, నువ్వు ఇక్కడే ఉండు హోటల్లో.
అంటే లోపల ప్లేస్ ఉంటే బయట
ఉంటావా?
ఆ?
హోటల్లోనే ఉండు నువ్వు.
మనకు బయట ఇష్టం
అదిగో అయ్యే వద్దనేది నీకు.
తినడానికి పర్లే.
గాజు గ్లాసులు, ఇది టిష్యూ పేపర్లు స్టాండ్.
ఎప్పుడు ఖాళీగానే ఉంటది.
ఎంత ఖర్చు, ఎంత గిట్టుబాటు అవుతుంది వర్కర్లు.
ఇక్కడ చేసి అక్కడికి పంపించేస్తారు నాన్న.
ఏడైనా చేసేది.
ఇంకా పెద్దగా లాలీపాప్లా? వడియాలు తింటావా? చికెన్ చిక్కీ తింటావా?
షార్వా అంటున్నా.
ఇక్కడ పట్టుకో, పట్టుకో, కూర్చొని తిను.
పెరుగు లాలీపాప్స్.
నువ్వు దాంట్లో పెట్టుకొని తిను.
Chicken extra plate.
కూర్చో. ఆ? ఇస్తా ఇస్తా, నువ్వు అది తిను, చికెన్ తిను ఫస్ట్. ఆయన ఇంకో ప్లేట్ కూడా అడుగు. ఆనియన్ తీసుకొని ఆ ప్లేట్ తిను.
ఏం తింటున్నావు చిన్ను?
ప్లేట్ కావాలి ఇదే.
ఏం తింటున్నావు? లాలీపప్పా? చికెన్ లాలీపప్.
చిన్ను కూర్చో ఇట్లా.
ఇందా.
చికెన్ లాలీపప్ అది. ఏం చెప్పు
కూర్చోనన్నా, పడిపోతావు.
చెప్పు. చికెన్ లాలీపప్, లాలీపప్.
వెజ్ అంటే
ఏం తింటున్నావు? తగ్గేదేలే.
తగ్గేదలే తగ్గేదలే తగ్గలే.
ఒక్కసారంటే
చికెన్ లాలీపప్ తింటున్నా. బాయ్ ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎవరైనా చెప్పారా అసలు? నెట్టేస్తుంది.